మనకి రేపు పౌర్ణమి అండి. పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. నాలుగు వైపుల నుంచి కూడా మీరు కోరుకున్న ధనం లభిస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పుకోదగ్గ విషయం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఇదే నేపథ్యంలో మనకి గురు పౌర్ణమి అనేది గురువారంతో ఈసారి కలిసి వచ్చిందండి. ఇది చాలా విశేషమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. అదేవిధంగా శాస్త్రాల్లో కూడా అలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ రోజున గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవాలి. అలా కనుక కట్టుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి, బా దరిద్రం అంతా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైంది. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఈ రోజున మనకి పదవ తారీఖున గురువారంతో పౌర్ణమి వచ్చింది, బాగా కలిసొచ్చిందని చెప్పేసి చెప్తారండి. లక్ష్మీదేవికి పూజ కూడా లక్ష్మీవారంగా భావిస్తాం కదా, గురువారం కూడా ఆ రోజున కూడా లక్ష్మీదేవి ఆరాధన కూడా చేస్తూ ఉంటాం కదా. ఈ రోజు మంచి శుభయోగాలు కూడా కలుగుతున్నాయని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ పౌర్ణమి రోజున మనకి ఇవి చాలా మంచి టైం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇలాంటి మంచి టైమింగ్స్లో మనం గుమ్మానికి ఇది కట్టుకుంటే, మనం పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీస్సులు పొందగలుగుతాము. ఈ పౌర్ణమి రోజున మనం పూజ చేస్తే ఖచ్చితంగా మీరు కోరిన కోరికలు కూడా తీరిపోతాయని శాస్త్రం చెప్తుంది. అందువలన ఇలా చేసి చూడండి, ఇట్లా చేసి ఫలితాలను పొందండి. గురు పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేయాలండి. తలస్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకుంటాం కదా, తర్వాత కాళ్ళకు పసుపు పసుపు రాసుకొని పూజ చేసుకోవాలి. పౌర్ణమి రోజున పూజ చేసుకునేటప్పుడు కొన్ని అక్షింతలు చేతిలో తీసుకొని దేవుని దగ్గర కొన్ని అక్షింతలు పెట్టుకొని మీ యొక్క కోరికను చెప్పుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. దేవునికి నమస్కారం చేసుకుని అక్షింతలను తలపైన వేసుకోవాలండి. అదేవిధంగా ఈరోజు ఇలా చేయడం వలన మీ పైన దేవుని యొక్క ఆశీస్సులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు చేసేటువంటి పూజలో తాంబూలం అనేది కంపల్సరీగా ఉండాలి. లేకపోతే మీరు చేసే పూజ అనర్థమవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. గురు పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా బెల్లం, పరమాన్నం నివేదన చేయాలి. ఈ రో ఈ విధంగా కనుక చేస్తే సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. చివరిగా దేవునికి అంటే ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి పూజనైతే మనం పూ ముగించుకోవాలి. గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే పూజ చేయబడుతుందో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా స్వర్గంతో ఉంటుందండి. ఈ రోజున పెట్టేటువంటి దీపం లక్ష పూజలతో సమానమైందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఈ దీపం మనకు అనంత ఐశ్వర్యాన్ని కలగజేస్తుందని చెప్పవచ్చండి. గురు పౌర్ణమి రోజున మనం చంద్ర కిరణాలకు అంకితం చేయబడినటువంటిది. ఈ శక్తివంతమైనటువంటి చంద్ర కిరణాల వల్ల మన శరీరం మీద పడితే మనకున్నటువంటి దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం కలుగుతుంది. గురు పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి అద్భుత ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుందండి. సో గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూసి ఓం చంద్రాయ నమః అనేటువంటి మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు చెప్పుకొని ఆ చంద్రుడిని చూసిన తర్వాత కోరిక చెప్పుకోండి. అట్లా చేసినట్లయితే ఖచ్చితంగా కోరిక తీరడానికి అవకాశం ఉంటుందని పురాణం చెప్తుందండి. గురు పౌర్ణమి రోజున గురువుల యొక్క ఆశీస్సులు అనేది తీసుకున్నటువంటి వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి గుళ్ళో దేవానికి దర్శించుకుని పండితుల యొక్క ఆశీస్సులను తప్పకుండా తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే గురువుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే గురు పౌర్ణమి రోజున పండితుల యొక్క ఆశీస్సులు కానీ దేవుని యొక్క ఆశీస్సులు కానీ పొందుతారో వారికి జీవితంలో రాజయోగం పట్టడానికి అవకాశం ఉంటుందండి. అలానే వారికి చక్కని యోగాలు కలుగుతాయి. అలానే మీ ఇంటిలో ఉండేటువంటి తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా మీరు తీసుకోవాలి. ఈ విధంగా చేస్తే మీ జాతకంలో ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు వారి ఆశీస్సుల వల్ల ఎల్లప్పుడూ సంపాదన తరగకుండా ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఏ పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే గురువారం కాబతో కూడి వచ్చింది కాబట్టి పసుపు రంగు దుస్తులు ధరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈరోజు మనం ఉదయం పూజ చేయకపోవడం కుదరలేదండి మాకు అనుకున్నా సరే సాయంత్రం అయినా ఖచ్చితంగా చేయండి. ముఖ్యంగా సాయంత్రం ఏడు గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ఒక చిన్న ముగ్గునైనా సరే పెట్టుకోవాలండి. అలా కనుక చేస్తే ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని పెద్దలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు చక్కగా తుడిచి ముగ్గును పద్మదళాక్ష ముగ్గు కానీ, కుబేర ముగ్గు కానీ, లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు కానీ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు పెడితే ఆ తల్లి మీ ఇంటికి వచ్చి కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా చేయండి. గురు పౌర్ణమి రోజున దేవతలు భూమి మీదకు వస్తారని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలానే కాకుండా గురు పౌర్ణమి రోజున సమస్త దేవతలు గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేసిన పాపాలన్నిటి కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున స్నానం ఏదైనా సరే నదిలో చేస్తే మంచిదండి. ఆ విధంగా చేస్తే మనకి చక్కని యోగం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. అలా కుదరనప్పుడు మనం ఇంటిలోనే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసి నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు స్నానాన్ని చేసుకోవచ్చు. ఆ అనంతరం వచ్చేసి నదీ స్నానం చేసేటువంటి అవకాశం లేకపోతే ఇంటిలో మన ఇంటిలో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలాంటి పుణ్యనదుల్లో స్నానం చేసుకుంటున్నాము అని తలుచుకుని చేసినట్లయితే మనకి భూమి మీదకు వచ్చినటువంటి దేవతల యొక్క అందరి అనుగ్రహము కలుగుతుంది. కాబట్టి ఇట్లా చేయండి. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు నీటిని చల్లుకోండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మీ ఆదాయం అంతకంతా పెరగడానికి అవకాశం ఉంటుంది. సాయంత్రం సమయంలో మీరు ఇలాంటి పనులైతే చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు చూడగలుగుతారండి. అదేవిధంగా ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున మీరు మరచిపోకుండా గుమ్మానికి ఇది కట్టుకోవాలి. అది కట్టుకున్నట్లయితే అద్భుత ఫలితాలు అయితే వస్తాయి. ఎందుకండి అంటే ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, శక్తివంతమైనటువంటి రోజుని పురాణం చెప్తుంది. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన మన ఇంటిలో ఉన్నటువంటి బాధలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. ఇంటిలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడవచ్చండి. ఇల్లు మనకి చాలా రకాలుగా అనుగ్రహాన్ని కలిగించదు. ఇంట్లోనికి దేవతలు ప్రవేశించరు. ఇంట్లోనికి దేవతలు రారు. ఎన్ని చేసినా ఆ దేవతలు రారు. అలా ఇబ్బంది పడుతుంటాం. పిల్లల పరంగా కావచ్చు, పెద్దవాళ్ళ పరంగా కావచ్చు, మనం చాలా పరిహారాల పరంగా కావచ్చు, మన ఇంటి పైన ఇల్లు కలిసి రాక ఇబ్బంది పడతామండి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన అలాంటి బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోవాలి. అది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, రెడ్ కలర్. సో అది తీసుకోండి. అందులో వచ్చి రెండు యాలకులు, రెండు లవంగాలు, అలానే చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే గుర్తు పెట్టుకోండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అందులో ఒక ఏడు మిరియాలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ పెట్టుకొని అది మూట కట్టాలి. మూట కట్టిన తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఐదు నిమిషాల పాటు పెట్టండి. గుర్తుపెట్టుకోండి, చిన్న బెల్లం ముక్క చిటికెడ అంత వేసామా లేదా అన్నట్టుగా బెల్లం ముక్క వేయాలి. అలా వేసిన తర్వాత ఏంటంటే దాన్ని ఒక చిన్న మూటలా పెట్టాలి. మూటలా మిడివేసి ఆ ముడికి కొంచెం దీపం ధూపం చూపించి అనంతరం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ మన ఇంటిలోంచి కట్టుకోవాలి. బయట నుంచి కట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో నుంచి అయినా కట్టుకోవచ్చు. అలా చేయటం వలన ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది కానీ బాధ కానీ ఇవన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంది. ఎంతలా మీకు ఫలితం కలుగుతుందంటే ఆ ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కాబట్టి ఇంటి పరంగా బాగా కలిసొచ్చి భార్యాభర్తల మధ్య, పిల్లల పరంగా కూడా ఇబ్బంది పడుతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదని సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుమ్మానికి ఇది కడితే సమస్త దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. సకల దేవతలు ఇంటికి వచ్చి మనల్ని దీవించి ఆశీర్వాదాన్ని ఇచ్చి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి భూమి మీదకు ఈరోజు దేవతలందరూ కూడా వస్తారని పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలా ఈ పరిహారం చేయడం వలన మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఆచరించండి. ఇంటి పరంగా బ్రహ్మాండంగా పనిచేసేది బాగా ఇంకా ఇలా చేయడం వలన మంచి జరుగుతుందండి. ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశించదు. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే తొలగించుకోవడానికి ఈ పరిహారం యూజ్ అవుతుంది. కాబట్టి మీరు దీన్ని ఒక విధి విధానంతో చేసి చూడండి. గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన ధనానికి ధనం వస్తుంది, మన అభివృద్ధి బాగుంటుంది, చక్కని బాటలో నడవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా బాగుండి మనం దర్జాగా రాజులా జీవించడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి ఎంతటి శక్తి ఉంటుంది అంటే చెబితే మీరు నమ్మరు, కానీ చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ యొక్క పరిహారం మనకు ఎంతలా సిద్ధిస్తుంది అంటే మన కష్టాన్ని దూరం చేయడానికి యూజ్ అవుతుంది. సకల దేవతల అనుగ్రహాన్ని కలిగించి మనకంతా మంచి జరిగి జీవితాన్ని మార్చడానికి అవకాశం ఉంటుంది. ఇంటిలో ఉండే ప్రతి సమస్యకి పరిష్కారం చూపడానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఇలా కట్టిన మూటను మనం ఖచ్చితంగా పౌర్ణమికి పడేయాలండి. ఇట్లా చేసినట్లయితే మనకు మంచి ఫలితం కలుగుతుంది. అప్పటి వరకు మన ఇంటిలో ఉండేటువంటి దుష్ట శక్తులన్నింటినీ కూడా తీసేస్తుంది. ఏదైనా చెడు ఉంటే లాగేస్తుంది. అలా చేసినప్పుడు చెడు అంతా మన ఇంటిలో మన ఉండదు. కాబట్టి దైవానుగ్రహం అనేది మన ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. దేవుని అనుగ్రహం కలుగుతుంది. మనకు కూడా ఆ దేవుని అనుగ్రహంతో తులతూగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే గుమ్మానికి ఖచ్చితంగా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఇంకా అలా వదిలేసేయాలి. ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే గురు పౌర్ణమి కాబట్టి ఈ రోజున మనం నార్మల్గా వచ్చేసి ఏదైనా సరే నదిలో కానీ పారే నీటిలో కానీ పితృదేవతలకు అంటే మన తల్లిదండ్రులు, గురువులు వాళ్ళందరూ కూడా వస్తారండి. గురువులు అంటే పండితులు కూడా మనం గురువులుగానే చెప్పుకోవచ్చు, భగవంతునిలానే భావిస్తాం. ఈరోజు ఖచ్చితంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం ఇంపార్టెంట్ అండి. మన తల్లిదండ్రులు పితృదేవతలు ఉంటారు కదా, పితృదేవతల అనుగ్రహం కలగాలి అంటే కూడా వారి ఇష్టమైన పదార్థాలను ఎక్కడైనా సరే పారేటువంటి నీటిలో ఉంటే మనం చేసినటువంటి వాటిలో కొంత భాగం తీసి ఈ నీటిలో కలిపితే వారు సంతోషించి అనుగ్రహం ఇస్తారు. వారి యొక్క అనుగ్రహంతో తరగని ఆస్తితో పాటు మంచి సంపాదన, జీవితం సుఖంగా సంతోషంగా ఉండడానికి యూజ్ అవుతుంది ఈ అనుగ్రహం. కాబట్టి ఇట్లా ఆచరించండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, బియ్యం దానం చేస్తే మంచిది. ఇట్లా చేస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. పేదవారికి బియ్యం దానం చేయడం వల్ల వారి అనుగ్రహం కలుగుతుంది. బియ్యం దానం చేయలేకపోతే బియ్యం చేసిన అంటే అన్నం, ఆహార ఏదైనా ప్రసాదం రూపంలో దానం చేసినా సరే మంచిదండి. బియ్యాన్ని కానీ అన్నాన్ని కానీ చేయాలి. ఇట్లా చేసినప్పుడు ఏంటంటే మనకు నలువైపుల నుంచి ధనం దూసుకురావడానికి, నలువైపుల నుంచి కోరుకున్న డబ్బు మన సొంతం అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇలా ధనానికి సంబంధించిన సమస్యలు తీర్చుకోవడానికి ఈ పరిహారం యూజ్ అవుతుంది. గుమ్మానికి ఇలా కట్టుకోవడము, నియమ నిష్ఠలతో ఆచరించడము, ఒక పద్ధతి ప్రకారం ఇలా ఉండడము, మనసులోని ఎలాంటి చెడు రాకుండా పెట్టుకోవచ్చు. ఈరోజు దేవతలందరూ కూడా భూమి మీదకు వచ్చి గంగా నదిలో, కావేరీ నదిలో స్నానం చేసుకుని విష్ణుమూర్తిని పూజిస్తారు. కాబట్టి అంత పవిత్రమైనటువంటి ఈ రోజు నియమంగా నిష్టంగా ఉండి దేవతలను పూజించుకుంటే అద్భుత ఫలితం కలుగుతుందండి. ఇంట్లో పూజ చేసుకున్న వారు కూడా చేసుకున్న ఖచ్చితంగా గుడికి వెళ్ళండి. ఆలయం ఉంటే ఆలయం వెనక్కి వెళ్ళండి. అక్కడ కూడా మీకు తోచిన విధంగా పూజ చేసుకోండి. తోచినంత దానం చేయండి. పండితులకు కూడా మనకు తోచినంత దాన ఏదైనా సరే మనకు తోచినంత యాభై కానీ నూట ఒక్క రూపాయలు కానీ అట్లా దానం చేస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. వారి యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. గురు పౌర్ణమి రోజున వారు మనల్ని ఆశీర్వదిస్తే వారి దీవెన ఉంటుంది. ప్రతి పనిలో కూడా దీవెన ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. ఇలానే తప్పకుండా ఈ నియమాలను ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు ఈ మూడు గడియలు కూడా మనకి చాలా మంచిది. ఈ టైమింగ్స్లో ఈ గురు పౌర్ణమి రోజున చక్కగా ఉందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు చేసేటువంటి పరిహారాలు, నోములు ఇవన్నీ కూడా కోటి జన్మల పుణ్యం కలిగిస్తాయి. మానవుని పాపాలను తొలగిస్తాయి. మానవులలో ఉండి సగానికి సగం దరిద్రాలు తొలగించడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఉపయోగపడే కాబట్టి అన్ని విధి విధానాలు కావచ్చు. సో నమ్మకంతో ఇవన్నీ చేయండి, ఫలితం పొందండి. అలానే మీకున్న ఇబ్బంది తొలగించుకోండి. అలానే ఈరోజు నెయిల్స్ కట్ చేసుకోవడం ఇలాంటి పనులు మాత్రం అస్సలు చేయకండి. అది చెడు దారికి దారితీస్తుంది. కాబట్టి అలా చేయకపోతే మంచిది. అలానే ఈరోజు ముల్లంగి, గుమ్మడికాయ, మాంసాహారాలను అస్సలు తినకండి. ఈరోజు తప్పనిసరిగా బీరకాయ కావచ్చు, మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే మిగిలిన పప్పు దినుసులతో చేసినటువంటి ఆహారం తింటే మంచిది. కానీ ఈరోజు నార్మల్గా నాన్ వెజ్ని అయితే తినకూడదు. ఇలాంటి పదార్థాలు తినకూడదు. ముల్లంగి దుంపతో చేసినటువంటి పదార్థాలు ఏవి కూడా తినకూడదండి. చేపలు, గుడ్లు కూడా తినకూడదు. అలా తీసుకోకపోవటమే మంచిదని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించండి. ఒక్కరు వేళ కాదని మీరు ఇలాంటి వంటలు చేసుకుంటే దరిద్రం పట్టి సర్వనాశనం అయిపోతారండి. అంటే మనకి దా నాశనానికి దారి మనమే ఎత్తుక్కున్న వాళ్ళమవుతాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి నియమాలను ఆచరించండి. ఇలాంటివి ఈ రోజున ప్రిపేర్ చేయకోకుండా ఉండండి, మంచిది. వాటిని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం ఈరోజు మీరు రియల్గా అన్నీ మన పెద్దలు చేసి ఆచరించి ఫలితాలు పొందినవి కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించి ఇబ్బందులను తొలగించుకోండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.